హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus homeopathy. Previous వీడియోలో మనం ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటే ఏంటి, దీనికి గల కారణాలు, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది మన ప్రెగ్నెన్సీ పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటుంది, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల దీన్ని మనం కంట్రోల్ చేయగలమో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Let's move on to the board. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటుందో తెలుసుకుందాం. నార్మల్గా thyroid gland అనేది మన నెక్ యొక్క లోవర్ రీజన్లో ఉంటుంది. ఇది ఒక బటర్ఫ్లై షేప్డ్ గ్లాండ్. ఈ గ్లాండ్ అనేది థైరాయిడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే T3, T4 hormones secrete చేస్తుంది. ఈ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేయడం వల్ల మన బాడీలో మెటబాలిజం లైక్ బాడీ గ్రోత్ని కానీ, బాడీలో మెన్స్ట్రువల్ సైకిల్ కానీ, బాడీలోని మూడ్ చేంజెస్ కానీ ఇవన్నీ నార్మల్ బ్యాలెన్స్ ఉండేలాగా చేస్తుంది. ఎప్పుడైతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయో, అంటే ఎక్కువగా ప్రొడ్యూస్ అవడం కానీ తక్కువగా ప్రొడ్యూస్ అవడం కానీ, ఇలాంటి కండిషన్స్లో నార్మల్గా పర్ఫామ్ అవ్వాల్సిన ఫంక్షన్స్ అనేటివి స్లో అయిపోవడం లేదంటే ఓవర్ యాక్టివ్గా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం ఆ థైరాయిడ్ డిస్ఫంక్షన్ సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో తెలుసుకుందాం. ముందుగా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతి మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో మెయిన్ ఎయిమ్ వచ్చేసి ఆ సప్లైస్ అయిన హార్మోన్స్ కానీ మెయిన్గా వీళ్ళు ట్రీట్ చేయడం జరుగుతుంది. అంటే ఆ హార్మోన్స్ తక్కువైతే హార్మోన్ సప్లిమెంట్స్ ఇవ్వడం, ఎక్కువైతే ఆ హార్మోన్స్ తగ్గించే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రాపర్గా రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ కాజ్ అయ్యే కండిషన్ని క్యూర్ చేయడం జరగదు. నార్మల్ ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో హైపోథైరాయిడిజంకి ఎలాంటి డ్రగ్స్ యూజ్ చేస్తారంటే, హైపోథైరాయిడిజం అంటే thyroid gland అనేది లోగా యాక్ట్ అవుతుంది, అంటే హార్మోన్స్ లోగా సెక్రెట్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్లో లీవోథైరాక్సిన్ అనే మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఈ లీవోథైరాక్సిన్ సప్లిమెంట్స్ యూజ్ చేయడం వల్ల ఇంబ్యాలెన్స్ అయిన థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి ఎక్స్టర్నల్గా మన బాడీకి ఈ లీవోథైరాక్సిన్ హార్మోన్ అందజేస్తుంది. దీనివల్ల సైకిల్స్ అనేటివి రెగ్యులర్ అవ్వడం, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ లాంగ్ టర్మ్గా ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ పాసిబిలిటీ ఉంటుంది. ఎలా అంటే ఇలా లాంగ్ టర్మ్గా యూజ్ చేయడం వల్ల యాంగ్జైటీ డెవలప్ అవ్వడం, ఇన్సామ్నియా డెవలప్ అవ్వడం, అంటే నిద్ర లేకపోవడము, వెయిట్ గెయిన్ రావడము, దాంతోపాటు పాల్పిటేషన్స్ అంటే గుండె దడగా అనిపించడం, ఇలాంటి కండిషన్స్ కామన్గా చూస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ కాలంగా ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ రావడం కామన్గా చూస్తూ ఉంటాం. అంటే ప్రజెంట్ ఉన్న కండిషన్స్లో నార్మల్గా అయినప్పటికీ కూడా కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల న్యాచురల్గా ప్రొడ్యూస్ చేయాల్సిన హార్మోన్స్ అనేటివి డిస్టర్బ్ అయ్యి ఈ డ్రగ్ డిపెండెన్సీ డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే ఆ మెడిసిన్స్ యూజ్ చేస్తేనే మన కండిషన్ బాగుండేలాగా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ hyperthyroidism. Hyperthyroidism కండిషన్స్లో అంటే thyroid gland అనేది ఎక్సెస్గా హార్మోన్స్ ప్రొడ్యూస్ చేయడం, అంటే నార్మల్ లెవెల్స్ కన్నా కూడా ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడం. ఇలాంటి కండిషన్స్లో యాంటీ థైరాయిడ్ డ్రగ్స్ అంటే యూజ్ చేయడం జరుగుతుంది. యాంటీ థైరాయిడ్ డ్రగ్స్ ఏం చేస్తారంటే ఆ ఎక్సెస్గా ప్రొడ్యూస్ అయిన హార్మోన్స్ అనేటివి ఈ డ్రగ్స్ ఇవ్వడం వల్ల నార్మల్ లెవెల్ని మెయింటైన్ చేస్తాయి, అంటే నార్మల్గా కరెక్ట్ అయ్యే హార్మోన్స్ మాత్రం ప్రొడ్యూస్ చేస్తుంది. కొన్ని కండిషన్స్లో రేడియో అయోడిన్ థెరపీ కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. రేడియో అయోడిన్ థెరపీ అంటే మామూలుగా థైరాయిడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వాలంటే అయోడిన్ అనేది ఇంపార్టెంట్. ఈ రేడియో అయోడిన్ యూజ్ చేయడం వల్ల ఆ అయోడిన్ సప్లిమెంటేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది థైరాయిడ్ గ్లాండ్కి. దీనివల్ల హార్మోన్ ప్రొడక్షన్ అనేది నార్మల్గా బ్యాలెన్స్ అయ్యి తక్కువగా సెక్రెట్ అవుతూ ఉంటుంది. ఇలా రేడియో అయోడిన్ థెరపీ యూజ్ చేయడం వల్ల కూడా డ్రగ్ డిపెండెన్సీ డెవలప్ అవ్వడం, నార్మల్గా హార్మోన్స్ అనేవి సెక్రెట్ చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కాంప్లెక్స్ కండిషన్స్లో సర్జరీ కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. అంటే ఎక్సెస్గా ప్రొడ్యూస్ చేసిన కండిషన్స్ ఒక పార్ట్ ఆఫ్ thyroid gland అనేది రిమూవ్ చేయడం వల్ల హార్మోన్ ఎక్సెస్గా ప్రొడ్యూస్ అనేది మనం తగ్గించగలుగుతూ ఉంటాం. అదేవిధంగా ఈ థైరాయిడ్ కండిషన్స్లో ఈ డ్రగ్ డోసెస్ కానీ ఇవన్నీ మన బాడీ కండిషన్ని బట్టి, బాడీ వెయిట్ని బట్టి, మన బాడీలో ఉన్న థైరాయిడ్ హార్మోన్ TSH లెవెల్స్ని బట్టి అడ్వైస్ చేయడం జరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ పైన యాక్ట్ చేస్తుంది. కానీ దాని యొక్క రూట్ కాజ్ ఎలా అంటే ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడానికి గల కారణాలు ఏమైతే ఉంటాయో, ఆటో ఇమ్యూన్ కాజెస్ కానీ లేదంటే నాడ్యులర్ హైపర్ప్లేషియా కానీ ఇలాంటి కండిషన్స్ అనేటివి అది ట్రీట్ చేయడం జరగదు. మెయిన్గా హార్మోన్స్ ఫోకస్ మాత్రమే జరుగుతూ ఉంటుంది. ఇలా హార్మోన్స్ ఫోకస్ జరగడం వల్ల న్యాచురల్గా ప్రొడ్యూస్ అవ్వాల్సిన హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవ్వవు, డ్రగ్ డిపెండెన్సీ డెవలప్ అవుతుంది. దాంతోపాటు చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ కండిషన్స్లో హోమియోపతి రోల్ అనేది ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ఈ థైరాయిడ్ కండిషన్స్ని ప్రివెంట్ చేసుకోగలం, క్యూర్ చేసుకోగలం, అదేవిధంగా రిలీవ్ కూడా చేసుకోగలం. Homeopathic medicines safe, effective and timely. ఇదంతా నేను ఎలాగో ఉంటుందో చెప్తాను. హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఆ కండిషన్ యొక్క రూట్ కాజ్ నుంచి యాక్ట్ అవడం వల్ల, అంటే బేస్ నుంచి యాక్ట్ అవడం వల్ల ఆ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది కాజ్ అవడం తగ్గిస్తూ ఉంటుంది. ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ లో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అనేవి ఇవ్వడం జరగదు. హార్మోన్స్ ఇవ్వకపోయినా కూడా ఈ మెడిసిన్స్ మనం యూజ్ చేయడం వల్ల మన బాడీ న్యాచురల్ గా హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసే కెపాసిటీని గెయిన్ చేస్తూ ఉంటుంది. కొన్ని కండిషన్స్ లో ఎప్పుడైతే ఫ్యామిలీ టెండెన్సీ ఉంటుందో, అంటే మదర్ కి కానీ సిస్టర్ కి కానీ ఎవరికైనా థైరాయిడ్ ఉన్నప్పుడు మనకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో కూడా మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసుకొని ఆ థైరాయిడ్ ఒక టెండెన్సీ మనం ప్రివెంట్ చేసుకోగలం. అదేవిధంగా ప్రజెంట్ థైరాయిడ్ ఉన్న కండిషన్స్ లో మనం కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి ప్రాపర్గా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నట్టయితే ఆ కండిషన్ మనం రిలీవ్ కూడా చేసుకోగలం. అంటే మెన్సెస్ రెగ్యులర్గా చేసుకోగలం, హార్మోన్స్ బ్యాలెన్స్ చేసుకోగలం, వెయిట్ గెయినింగ్ కానీ ఇంకా కోల్డ్ ఇంటాలరెన్స్ కానీ ఇలాంటి కండిషన్స్ అనేటిని మనం రిలీవ్ కూడా చేసుకోగలం. కొన్ని లాంగ్ టర్మ్ కండిషన్స్లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం క్యూర్ కూడా పాసిబిలిటీ ఉంటుంది. Homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines natural medicines కాబట్టి ఇవి ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ ఇవ్వడం జరగదు. అదేవిధంగా ఇది మన బాడీ యొక్క ఇమ్యూనిటీని బూస్టప్ చేసి మన బాడీ ఫంక్షన్ని ఇంక్రీజ్ చేయేలా చేస్తుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ జీరో ఉంటాయి. అదేవిధంగా ఎఫెక్టివ్గా యాక్ట్ అవుతుంది. రూట్ కాజ్ నుంచి యాక్ట్ అవడం వల్ల ఆ కండిషన్ అనేది ప్రాపర్గా ఇంప్రూవ్ అవడం జరుగుతుంది. అదేవిధంగా హోమియోపతిక్ మెడిసిన్స్ టైమ్లీ అంటాం.
టైమ్లీ అంటే మనం కనుక కండిషన్ కరెక్ట్ టైంలో డయాగ్నోస్ జరిగి కరెక్ట్ టైంలో హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకున్నట్టయితే ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ యొక్క కాంప్లికేషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. అంటే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ కానీ, బేబీ కాంప్లికేషన్స్ కానీ, లేదంటే ప్రజెంట్ ఉన్న బాడీ కాంప్లికేషన్స్ కానీ ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోగలం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి బెస్ట్గా రూట్ కాజ్ నుంచి యాక్ట్ అయ్యి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి ఎలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల దీన్ని కంట్రోల్ చేసుకోగలం తెలుసుకుందాం. అంటే ప్రజెంట్ ఉన్న థైరాయిడ్ లెవెల్స్ని కంట్రోల్గా మెయింటైన్ చేయడం, లేదంటే థైరాయిడ్ టెండెన్సీ ఏమైనా ఉన్నట్టయితే ఆ కండిషన్ మనం రాకుండా చేసుకోగలం ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల. ఇవన్నీ just simple life style changes మాత్రమే. మెయిన్గా థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు రెగ్యులర్గా చెకప్స్ అంటే ఇంపార్టెంట్. అంటే ఎవ్రీ 3 to 6 మంత్స్లో ఒక రెగ్యులర్ చెకప్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే ఎలాంటి స్కిప్ చేయకోకుండా కూడా థైరాయిడ్ మెడిసిన్స్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఐడియల్ బ్యాలెన్స్డ్ వెయిట్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇలా balanced weight, balanced diet maintain చేయడం వల్ల ఈ థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని మనం కంట్రోల్ చేసుకోగలం. బ్యాలెన్స్డ్ డైట్ అంటే డైట్లో ఎక్కువగా జింక్ సబ్స్టెన్సెస్, సెలీనియం సబ్స్టెన్సెస్ ఇలాంటివి ఎక్కువగా ఉండేలా చూసుకుంటూ ఉండాలి. ఇలా జింక్ కానీ సెలీనియం కానీ ఈ థైరాయిడ్ హార్మోన్స్ ఇంప్రూవ్ చేయడం హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కొన్ని గాయిట్రోజన్ సబ్స్టెన్సెస్ అంటాం, అంటే క్యాబేజ్ కానీ లేదంటే కాలీఫ్లవర్ కానీ ఇలాంటివి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకుండా చూసుకుంటూ ఉండాలి. దాంతోపాటు లాంగ్ టర్మ్ స్ట్రెస్ ఏమైనా ఉన్నా వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. Stress controlling exercise like breathing exercise చేసుకోవడం కానీ, లేదంటే రెగ్యులర్గా మనకు మైండ్ రిలీఫ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ చాలా వరకు ఇంపార్టెంట్. ఎవ్రీ డే ఒక 10 to 20 minutes ఈ ఎక్సర్సైజ్ కోసం మెయింటైన్ చేయడం వల్ల మనం రెగ్యులర్గా హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయగలం. అదేవిధంగా ప్రాపర్ స్లీప్ కూడా మెయింటైన్ చేస్తుండాలి. Every day to 7 hours, at least 6 to 7 hours proper sleep maintain చేయడం వల్ల, అంటే కరెక్ట్ టైంకి నిద్రపోతూ కరెక్ట్ టైంకి లేయడం మెయింటైన్ చేయడం వల్ల మనం ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ జరగకుండా చూసుకోగలం. అలాగే అయోడైజ్డ్ సాల్ట్ని మోడరేట్ క్వాంటిటీస్లో తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల థైరాయిడ్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలాగే స్మోకింగ్ ఏమైనా ఉన్నా, ఆల్కహాల్ హ్యాబిట్ ఏమైనా ఉన్నా, అలాగే గాయిట్రోజెనిక్ సబ్స్టెన్సెస్ లైక్ కాలీఫ్లవర్ వాటిని అవాయిడ్ చేయడం మంచిది. దీంతో పాటు థైరాయిడ్ ఉన్న కండిషన్స్లో రెగ్యులర్గా ఫాలోఅప్స్ కానీ మెడికేషన్స్ కానీ చాలా వరకు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారో లేదంటే ఆల్రెడీ ప్రెగ్నెన్సీ స్టేట్లో ఉన్న కండిషన్లో ఉన్న వాళ్ళు ఈ థైరాయిడ్ హార్మోన్స్ రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చెకప్ చేసుకుంటూ ఉండడం వల్ల మనం ప్రెగ్నెన్సీని కంటిన్యూషన్ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సేఫ్గా ప్రెగ్నెన్సీ పాసిబుల్ ఉంటుంది. అదేవిధంగా బేబీ గ్రోత్కి కానీ, బేబీ యొక్క ఎనర్జీ కానీ, మదర్ యొక్క ఎనర్జీ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి స్ట్రెస్ మేనేజ్ చేస్తూ, రెగ్యులర్ ఫాలో చేస్తూ, మెడికేషన్ తీసుకుంటూ మనం ఈ థైరాయిడ్ కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. మీరు కనుక ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion and నాలెడ్జ్తో ఉంటారు.
అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు కనుక ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, అలాగే పర్సనల్ కేర్. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి అదేవిధంగా సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే అదేవిధంగా ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పేషెంట్కి మనం అడ్వైస్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ యొక్క కండిషన్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి సిస్టమ్ అనేది మెయిన్గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ ట్రీట్మెంట్తో పాటు ఇండివిజువల్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మనం ఈ థైరాయిడ్ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option for your safe, effective and healthy life. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటుంది, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోవడం తెలుసుకున్నాం. నార్మల్గా ఈ థైరాయిడ్ కండిషన్ అనేది ప్రాపర్గా డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకొని కొన్ని జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే ఈ కండిషన్ మనం చాలా వరకు తగ్గించగలుగుతాం. మీరు కనుక ఈ కండిషన్తో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.